ఏ అన్నప్పుడు ఓం కాళి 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 ఓం కాళి. ఓం కాళిని రా, భద్రకాళిని రా, చండి చాముండిని రా, వైష్ణవీ దేవిని రా, కలకత కాళిని రా, త్రిపుర సుందరిని రా, భూలోకమాతను రా. పచ్చికుండ రంగమనాది బాలల మధ్య బంగారు ముత్యాలముకు పోగునాది ఎవటంచు సీరలు నావి అద్దాల రైకలు నావి. ఊరుగా సేడి ఊరవోసమ్మ పలిమేరుగా సేడి పోతలింగన్న కట్టగా సేడి కట్టమైసమ్మ గండిగా సేడి గండి మైసమ్మ. దొడ్డిగా సేడి దొడ్డి మైసమ్మ మల్ల తోటల్ల మల్లల మైసమ్మ బంగారు మైసమ్మ. పలమేరు నందేడుగు రక్క చల్లల్లార 10,000 శరణన్నా శరణు. ఈదికి ముందు ఈదమ్మా శరణు, భూమికి మందు భూలక్ష్మి శరణు.
యాదాద్రి గుట్ట యాది మరవలేము. లక్ష్మీనారసింహ ఉగ్ర నారసింహ బాల నారసింహ జ్వాల నారసింహ. నాది 101 పురే మెడలోన మాల కైదాల కట్ట కర్మదార పుల్ల. పైన వారే పక్షులకు శరణు, కింద వార సీమలకు శరణు, 12 పని మాటలోల శరణు.
చెప్పు తల్లి, ఏంది ఏం కథ నీదేంది తెలుసుకో.
అందరు నేర్చుకోవాలి కదా.
శాంతం తల్లి, శాంతంగా.
శాంతంతో చెప్పు తల్లి, మేము తెలియని జనులము, నరులం మేము.
నడి ఊర్లో ఉన్న బొడ్డాయి శరణు.
శాంతం తల్లి, శాంతంగా.
కట్టగా సేడి కట్టమైసమ్మ గండిగా సేడి గండి మైసమ్మ రేణుకెల్లమ్మ 10,000
10,000
ఎరకల్ల బుట్టి ఎల నాంచారి శరణు. తల మీద దండం పెట్టుకొని గ్రామానికి ఏం విచారం, నన్ను ఎందుకు పిలిపించిన బాలలా?
ఎందుకు పిలిపించినామంటే ఇక్కడ జరిగేది తెలవాలి తల్లి మాకు.
తల్లి మరి ఇట్లా చేస్తున్నాం,
ఇప్పుడు మేము కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి గుడి నిర్మించుకున్నాము, ఈ రంగం ఎక్కుతున్నాము, మళ్ళీ భవిష్యవాణి చెప్తాం అనుకున్నావు, ఏం చెప్తావు, అది ఏం చెప్తావు నువ్వు చెప్పు. ఇక నీ కొల్లారి గురించి మేము కష్టపడుతున్నాము,
నీ కొల్లారు నువ్వు నిర్మించుకుంటావు అనుకున్నాం కానీ, నువ్వు కష్టపడుతున్నాం కానీ అయితే లేదు. ముంగటికి వస్తామంటారు ప్రతిసారి ప్రతిసారి ఇదే అవుతుంది కానీ మరి ఏది ముంగటికి అయితే లేదా.
నీ శక్తి ఉంటే అవుతుంది.
మేము ఈసారి కానీ మరి కొల్లారు కట్టుకొని ఆ కొల్లారుకు నువ్వు కొత్త గుడిలో నువ్వు రంగం ఎక్కాల
ఏమి చెప్తున్నారు రా మీరు?
మాకు దోషం చెప్తున్నాం తల్లి, ఏదో తెలియని నరులం.
తల్లి. మరి ఈ బాధకి కూడా అర్థం అయితలేదు తల్లి.
ఏమి అంటున్నారు రా బాలలారా?
మరి
నేను ఈ స్థావరంలో లేననుకున్నారా?
భక్తులు తెలుసలే తల్లి, నువ్వు చూపించుకో, మళ్ళీ నీ విశ్వరూపం చూపించుకో.
చూడు చూడు బిడ్డ, నేను గ్రామ దేవతనురా, నేను పొలమేర దేవతనురా, నేను వాడ దేవతనురా.
ముగ్గురం వద్దు తల్లి, శాంతంగా మళ్ళీ
శాంతంగా
శాంతంగా తల్లి, శాంతంగా పిలిచినాం తల్లి నిన్ను, శాంతంగా రా
శాంతంగా
శాంతంగా తల్లి.
తల్లి.
పిలిచినాం తల్లి.
అడ్డము తప్పుకోవాలి నాకు.
ఏ సైడ్ పోకురామా, సైడ్ పోకురా.
తల్లి మళ్ళీ ఈ ఆనంద బాష్పాల లేకపోతే ఈ బాధ మాకు తెలియజేయాల తల్లి.
బాధ నా ఏంది తల్లి, ఏడుచుకూడా చెప్పొద్దు తల్లి మాకు.
మరి ఇంతమందిని నీ రంగం చూడడానికి వచ్చిర్రు ప్రతి సంవత్సరానికి.
చూడు చూడు బాలుడా, ఈ ఏడాది నాకు పండగలు చేసుకోను అనుకున్నారురా, నాకు పబ్బతి పట్టను అనుకున్నారురా.
పడుతున్నాం తల్లి, ఎందుకు పడతలేం తల్లి, పడతారు.
అన్నీ చేస్తున్నాం తల్లి.
నేను ఎట్లా చేపించుకోవాలి, ఎట్లా జరిపించుకోవాలో నాకు తెలుసురా.
నీ ముంగట మేము ఎంత తల్లి?
నా ఉగ్రము సాటించాలంటే ఒక్క నిమిషము కాదు, ప్రళయకాలం వచ్చి మునిగిపోతదిరా,
వద్దు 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 తల్లి, అట్లా వద్దు, అట్లా వద్దు,
వద్దు తల్లి,
ఇల్లు వాడలు కొట్టుకుపోతాయిరా.
వద్దు తల్లి, అట్లా వద్దు
తల్లి అందరు మంచిగా ఉండాలి తల్లి, అందరు మంచిగా ఉండాలి తల్లి, నువ్వే కాపాడాలి.
లోకాన్ని చల్ల కాపాడాలి తల్లి, పాడి పంటను కల్లా చల్ల కాపాడాలా.
అట్లా అంటారే అని కదిరా, నా మీద మాత్రం ఎనుగంత భారం వేసుకొని నడుస్తున్నా ఇప్పటి వరకు. లేకుంటే మాత్రం అన్న దొక్కుతుండేరా, లేకుంటే నేను
వద్దు తల్లి, కోపాల తల్లి, కోపాల శాంతం తల్లి.
ఉగ్రం వద్దు తల్లి, నీ కొల్లారైతుంది కానీ తల్లి ఇంత ఉగ్రం చూపియకు
అయితే తల్లి కొల్లారు ఎనుకోవడం ముందు అవుతుంది.
కొల్లారు కట్టింది
లేకుంటే నేను మింగి నీళ్ళు తాగుతుండే.
వద్దు తల్లి, అందరిని అట్లా చేయొద్దు, నీ కాలు ముక్తాం కానీ నువ్వు అట్లా చేయకు తల్లి, అందరు మంచిగా ఉండాలి నీ గుడి కడితే.
వద్దు తల్లి, వద్దు వద్దు వద్దు
నా ఉగ్రం మీరు తట్టుకోలేరు బాలుడా.
వద్దు తల్లి, తట్టుకోము, శాంతం తల్లి, శాంతం.
వద్దు తల్లి, మేము తట్టుకోలేము, తట్టుకోలేము.
ఒక ఇంటి ఆడపిల్ల కన్నీరు పెడితే మీ ఇంటికి మంచిది కాదంటారురా.
నియం
నేను గ్రామంలో ఉన్న గ్రామ దేవతనురా.
తల్లి, ఉగ్రం వద్దు, అంత ఉగ్రం వద్దు తల్లి, శాంతంగా.
చేస్తాం తల్లి, వెనుకనో ముందో నువ్వు కట్టించుకో, మా దగ్గర శక్తి కలిపి నువ్వు కట్టించుకో, మేము కట్టనీకే రెడీ ఉన్నాం.
నన్ను బాధ పెడతారా?
పెడతలేం తల్లి, పెట్టం పెట్టం తల్లి, పెట్టం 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 తల్లి.
ఇంకా ఓపికతోనే చూస్తున్నా, ఇంకా గడిపిస్తున్నా. నా ఓపికను సహించలేకుండా కాకుండా మీరు చూసుకుండ్రి, లేకుంటే మాత్రానికి బలి ఆరగింపు తప్పదు.
వద్దు వద్దు తల్లి, వద్దు తల్లి, అందరు మంచిగా ఉండాలి.
మూడు జీవరాశులు లేచేది ఉంది బిడ్డ, మూడు జీవరాశులు లేచేది ఉంది.
వద్దు వద్దు వద్దు
నీళ్ళు లేపుతా చూడు బిడ్డ.
తల్లి, తల్లి అందరు మంచిగా ఉండాలి తల్లి.
నాకు సంతోషం లేదు, నాకు ఆనందం లేదు. నేను ఇప్పటి వరకు మాత్రానికి నా బాల చెప్పింది మాత్రానికి వింటున్న బాలలారా, ఇప్పటి వరకు గడువిచ్చే గడువు మాత్రానికి మీరు చేస్తేనే సంతోషం, లేకుంటే మాత్రానికి ముంగట 10,000.
కొన్ని
ఎవరైతే అడ్డంకాలు తెస్తున్నారో ఆ లైన్ వాళ్ళని మాత్రం నేను ఉంచబోను బాలలారా.
తల్లి అట్లా అనొద్దు తల్లి, అందరు నీకే పని చేస్తుర్రు, అందరు నీకే పని చేస్తుర్రు, నువ్వు అట్లా అనుకోకు. కాకపోతే వెనక ముందు అవుతుంది.
నీ ముంగట, నీ కనుచూపు ముంగట అనేది ఎంత తల్లి?
నీ కంచు నువ్వు అమ్మవారివి, అందరిని కాపాడుకోవాలి.
అందరు నీ పిల్లలే తల్లి, అందరు నీ పిల్లలే,
చూసే తల్లివి నువ్వు,
కొన్ని వెనక ముందు అయితే నువ్వు కాపాడుకోవాలి తల్లి.
శాంతపడాలి. అందరు నీ పిల్లలే, అన్ని చీకట్నే.
శాంతంగా చేసుకో తల్లి, నిర్మించుకొని కొల్లారు నిర్మించుకో. అమ్మ ఆగండి, అమ్మ ఆగండి.
కొల్లారికి నేను ఆడివిల్ల ఎట్లను, మీ గ్రామానికి ఆడివిల్లనురా. నేను మంచి కోసమే ఉన్నరా, కోరిన కొంగు బంగారం చేస్తా. నన్ను ఎవరైతే శరణు వేడుతారో సంతోషంతో అడిగింది అడిగి నటిస్తా, ఆనందం చేస్తా బాలలారా. నేను మా ఇచ్చిన మాట మాత్రం తప్పను.
చెయ్యాలి తల్లి, మరి చెయ్యాలి, చెయ్యాలి తల్లి, చెయ్యాలి.
ఎవరైనా నాకు పబ్బతి పట్టి నాకు నేను తప్పినట్టయితే మాత్రానికి
నీ బొబ్బది పడతాం, అన్ని చేస్తాం తల్లి,
నా సత్యం ఏందో నా సత్యానికి నేను పత్యం కట్టే భారము నాది.
దండం దండం పెట్టుకోరు.
మేము చేస్తాం తల్లి, అయితే చేస్తాం, చేస్తాం
ముందున్న భవిష్యత్తులో నేను చూపించే భారము నాది. పొండ్రా, నా పూజలు నాకు మెండు కావాలి, నాకు సంతోషమే.
చేస్తాం తల్లి, చేస్తాం తల్లి, చేస్తాం తల్లి.
చేస్తాం తల్లి, చేస్తాం.
నీకు 6 నెలలు ఆ లోపల నీ గుడి కట్టిస్తాం తల్లి. తప్ప మేము మాట అంటే తప్పం, మాట ఇస్తున్నాం తల్లి, మాట తప్పం తల్లి.
మాట ఇస్తున్నారు మళ్ళీ ఈసారి మాట తప్పొద్దు, ఈసారి తప్పొద్దు.
6 నెలలు ఏడాది నీకు నెక్స్ట్ రంగం అననే ఎక్కుతావు, నీకు గర్భగుడిలోకి రంగం ఎక్కుతావు.
ప్రతిసారి అదే మాట అంటారు మీరు. లేదు ఈసారి చెయ్యాల మీరు.
లేదు తల్లి, నెక్స్ట్ గర్భగుడిలో నువ్వు ఎక్కుతావు రంగం. అందరు మంచిగా చూసుకుంటారు
సంతోషముతోటి
మరి అట్లా
ఎక్కుతాం, కడతాం.
నేను ఊరును కాపాడతా, నేను
ఎందుకంటావు అనొద్దు, మంచిది కాదు.
అందరు మంచిగా ఉంటేనే తల్లి
వాడను కాపాడతా. ఎవరెవరు మాత్రానికి సంతోషంతో కన్న తల్లి నా కడుపులో పెట్టుకుని చూస్తా బిడ్డ ఇప్పటికైనా సరే
పెట్టుకోవాలి తల్లి, పెట్టుకోవాలి,
అందరిని మంచిగా
మాత్రానికి.
పెట్టుకోవాలి తల్లి.
చూసుకోవాలి నువ్వు.
కానీ నాకు మాత్రం గంగ తెప్పలు వదలండ్రి, నాకు సంతోషంతోటి గనక గంగ తెప్పలు వదలండ్రి, పచ్చటాకు కూడా దొక్కండి బాలలారా.
వదులుతాం తల్లి, చేస్తాం,
నాకు శుక్రవారం నాడు, మంగళవారం నాడు, వచ్చే పున్నమి గడియ నాడు మాత్రం నిండైన హోమము చేపించండి బిడ్డ. సంతోషంతో గనక నేను కదిలి వస్తున్నా, నేను కన్న తల్లినై నేనున్న బిడ్డ.
చేస్తా తల్లి, చేస్తాం తల్లి. మా
జై బోలో ఉజ్జయిని మంకాలమ్మకి, జై బోలో ఉజ్జయిని మంకాలమ్మకి,
ఊరు భవిష్యత్తు చెప్పు తల్లి, మా ఊరు భవిష్యత్తు చెప్పు. మా ఊరు విలవేల్పు నువ్వు, మా ఊరు బంగారు మైసమ్మవు, అమ్మలు కానమ్మ తల్లి కాబట్టి మా ఊర్లో అందరూ మంచిగా ఉండాలి. మా ఊరు గురించి చెప్పు తల్లి. ఇప్పటిదాకా ఇప్పుడు చెప్పలే.
సంతోషంతోటి గనక బాలలారా ఆనందంతో నా ఏడుగురు అక్క చెల్లెళ్ళు మాత్రం బోనాలు సమర్పించుకున్నారురా.
సంతోషం
రతి ఆరగింపు కూడా సంతోషమైంది బాలలారా. పిల్లలకు కూడా, పసి పిల్లలకు కూడా గండాలున్నాయి, గండాలు కూడా తేర్పుతా పోండ్రిరా. అధికారంతో గనక నేను మేము అక్క చెల్లెలు ఏడుగురు అక్క చెల్లెల సత్యము సాటింప చేసుకోనికి ఇదే సరైన నిదర్శనమురా, రూపురా.
తల్లి, తల్లి తల్లి మంచిగా చూసుకోవాలి తల్లి, అందరు మంచిగా ఉండాలి. మేము మంచిగా ఉంటేనే నీ పూజలు కొలుస్తాం, నీ గుళ్ళు కడతాం, నీ అన్ని చేస్తాం తల్లి. నువ్వు బరకత్ ఇస్తేనే చేస్తాం తల్లి.
సంతోషమురా, సంతోషము.
జై బోలో ఉజ్జయిని మంకాలమ్మకి, జై బోలో ఉజ్జయిని
అందరిని మంచిగా ఉంచుకో తల్లి, అందరిని మంచిగా
ఆర్తి అన్న
మంకాలమ్మకి, జై బోలో ఉజ్జయిని మంకాలమ్మకి.
జై.
అగో గుమ్మడికాయ అక్కడ ఉంది చూడు, దాని మీద పెట్టు. అగో అక్కడ పెట్టు.
ఆడుంది చూడు ఒకటి ముందు అక్కడ గంటి ఉన్నాయి.
ఇట్లా పెడదాం.
అది ఎవరితో మైక్ ఇచ్చేసే. సైడ్ ఇయ్యాలి, అందరూ సైడ్ ఇయ్యాల.
జరుగురా మావయ్య.